నేను రాజకీయ నాయకుడు ఉంటాను కాబట్టి మీరందరూ మీ ఆశీర్వాదాలు నాకు ఇస్తే ఈడెవడో బాబు ఇలా తగులుకున్నాను నాకు.
నమస్కారం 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 సార్. రండి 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 రండి.
ఏమైంది?
ప్రేక్షకుల జై
లోకరాజు గారికి, ఎమ్మెల్యే అభ్యర్థి లోకరాజు గారికి, ఎమ్మెల్యే అభ్యర్థి లోకరాజు గారికి.
జై జై. గురుగారు ఏం లేదండి, ఇంతమంది ప్రేక్షకులు వచ్చారు కదా, వాళ్ళ ముందు బిజినెస్ మ్యాన్ రాజకీయాల్లోకి వస్తున్న ఆయన్ని సన్మానించుకోవాలని మా కోరిక. అది ఆ కోరిక మేమందరం వచ్చామండి.
చేసుకోండి చేసుకోండి చేసుకోండి.
బాబాయ్ గారు లాఫింగ్ క్లబ్ నుంచి వచ్చామండి. సన్మానం చేసుకున్నాం.
అలాగే అలాగే.
పట్టుకో మైకు.
మీకు కాదండి, ఆయనకే.
చప్పట్లు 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 చప్పట్లు.
ఇది ఎక్కడ దొరికారా నాయన? సరే కానీ ఆయన చేత సోదరులరా, మా నాన్న ఎమ్మెల్యే చేశారు, మినిస్టర్
నేను జనాల్లోంచి వచ్చేటప్పుడు నాదొక షూ జారిపోయింది సార్, ఒకటే మిగిలింది సార్.
చెప్పు పోయిందా? నీ చెప్పు పోయిందా?
అవును సార్, ఒకసారి అనౌన్స్మెంట్ చేయండి సార్
నీ చెప్పు పోతే నేను ఎలా చెయ్యాలా?
ప్లీజ్ సార్. మీరు పెద్ద మనిషి కాదు సార్, మీ మాట అందరు వింటారు సార్. నేను చాలా మందిని అడిగాను సార్, ఎవరు ఇవ్వలేదు సార్, చీపు అన్నారు సార్.
చెప్పు పోతే నేను అడగడం ఏంటయ్యా బాబు?
ప్లీజ్ సార్, మీకు దండం పెడతాను సార్.
బాబా ఎవరా బాబు నువ్వు? ఎవరు?
సార్ సార్ ఇది సెంటిమెంట్ చెప్పు సార్, మళ్ళీ ఎవరు కూడా ఇచ్చింది.
చెప్పుల్లో సెంటిమెంట్ చెప్పులు కూడా ఉన్నాయా బాబు?
అవును సార్, ఒకసారి అనౌన్స్ చేయండి ప్లీజ్ సార్, అనౌన్స్ చేయండి సార్.
నన్ను వదిలేరా బాబు. బాబు, ఓయ్ బాబు, ఇది ఎవరిదో చెప్పు పోయిందంటే వాలంటీర్లు ఆ చెప్పులు ఆ గుంపులు ఎక్కడ పడిపోయిందో చెప్పు తీసుకొచ్చి ఇచ్చి ఇచ్చేయండి బాబు. ఎందుకు వచ్చింది బాధ నాకు? అమ్మ బాబాయ్,
సార్ నమస్కారం సార్. సార్ మీకు ఒక విషయం చెప్పాలి సార్, చాలా ఇంపార్టెంట్ విషయం చెప్పాలి సార్.
ఏంటి చెప్పోయా?
నాకు చాలా విలువైన దొరికింది సార్.
విలువైంది నీకు దొరికిందా?
అవును సార్.
ఏంటయ్యా బాబు?
చెప్పు సార్. ఎవరితో చెప్పు పోయింది సార్ పాపం.
సార్ ముందు నాది అనౌన్స్ చేయండి సార్, ముందు చాలా సార్, ప్లీజ్ సార్, please sir.
అది కదా ఎవరు వచ్చారు చెప్పు చెప్పు. అది ఏంటయ్యా?
ఇలా రండి ఇలా రండి సార్. సార్ ఎవరితో చెప్పు దొరికింది సార్ పాపం, చాలా బాగుంది సార్.
సార్ ముందు నాది అనౌన్స్ చేయండి సార్, మా ఆవిడ తప్ప.
ఇచ్చేద్దాం సార్.
చెప్తానే చెప్తానయ్యా చెప్తాను బాబు.
నువ్వు ముందు రండి సార్. సార్ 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 ఈ చెప్పు చూడండి సార్ ముందు.
చెప్పు పోయిందా? నీ చెప్పు ఇది చెప్పు పోయిందా?
దొరికింది దొరికింది.
అవును సార్,
ఇది ఒకసారి చెప్పులు రెండు పక్క పక్కన పెట్టండి.
నేను ఆయనకి ఇస్తానండి, ఇది చూపించను.
నీ చెప్పు చూపించవయ్యా.
చూపించమని చెప్పండి సార్.
నీ చెప్పు లావయ్యా.
సార్ సార్ సార్, మీరు దేవుడు సార్.
అవును సార్, నిజంగా దేవుడు సార్ మీరు, నిజంగా దేవుడు సార్,
సార్ సార్ చెప్పులు దొరికాయంటే మీరే కారణం సార్. Sir thank you.
నిజంగా దేవుడు సార్.